Hello viewers, welcome to my channel know it. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే, ఫస్ట్గా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూవీ అప్డేట్స్ అన్నీ మీ ముందుకు వస్తాయి. అది ఏంటి అంటే, మూవీ అప్డేట్ వచ్చేసి నాని గారు అలాగే వేణు బలగం మూవీతో మంచి ఫేమస్ అయ్యారు కదా వేణు గారు, జబర్దస్త్ వేణు గారు. ఇంతకుముందు వరకు జబర్దస్త్ వేణుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు బలగం తీసిన తర్వాత బలగం వేణుగా మారారు కదా. వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక కొత్త మూవీ అయితే రాబోతుంది. అది ఏంటి, ఆ టైటిల్ ఏంటి అని చెప్పి మనం తెలుసుకుందాము. ఈ మూవీకి నాని గారిని సెలెక్ట్ చేసుకున్నట్లు బలగం వేణుగారు అయితే చెప్తున్నారు. ఈ మూవీకి నాని గారు అయితే సరిగ్గా సూట్ అవుతారని చెప్పి, ఈ స్టోరీకి సంబంధించి నాని గారు అయితే బాగుంటారని చెప్పి నాని గారిని అప్రోచ్ అయినట్లు తెలుస్తుంది. ఈ మూవీని దిల్ రాజు గారి బ్యానర్ మీద రూపొందిస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దిల్ రాజు గారు, నాని గారు అలాగే వేణు గారి కాంబినేషన్లో మూవీ అయితే ఫిక్స్ అయిపోయింది. బలగం వేణు గారితో సినిమా అయితే నాని గారిది ఫిక్స్ అయిందండి. ఆ మూవీకి ఏ నేమ్ అయితే యాప్ట్ అవుతుంది ఏంటి అని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మూవీకి వచ్చేసి మంచి నేమ్ అయితే సెలెక్ట్ చేశారు. ఆ నేమే కన్ఫర్మ్ అవుతుందని చెప్పి చాలా వరకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది తెలంగాణ యాసలోనే మళ్ళీ మూవీ అయితే రాబోతుంది. పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లో రాబోతుందండి ఆ మూవీ కూడా. వీళ్ళిద్దరు కాంబినేషన్లో, నాని గారిది వేణు గారిది కాంబినేషన్లో పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లో వస్తుంది. ఈ మూవీకి ఎల్లమ్మ అనే పేరుని అయితే కన్ఫర్మ్ చేస్తున్నట్లుగా భావిస్తున్నారు డైరెక్టర్ గారు వేణు గారు. నాని గారు కూడా కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కదా. నాని గారు, దిల్ రాజు గారు కథకి సంబంధించిన పూర్తి రైట్స్ని అలాగే కొంచెం స్వేచ్ఛను అయితే వేణుగారికి ఇచ్చేసారండి. టైటిల్ ఏది పెడదాం ఏంటని చెప్పి అలాంటి విషయాలన్నింటికి సంబంధించి స్వేచ్ఛను అయితే వేణుగారికి ఇచ్చేసారు. కాబట్టి ఈ మూవీకి ఎల్లమ్మ అనే పేరుని పెడదామని చెప్పి వేణుగారు అయితే ఫిక్స్ అయినట్లు తెలుస్తుందండి ఈ మూవీ కోసం. అలాగే natural star Nani గారు అలాగే బలగం వేణు గారు ఈ మూవీకి ఎల్లమ్మ అనే పేరునైతే కన్ఫర్మ్ చేసేసారు. చాలా వరకు ఇదే ఫిక్స్ అయిపోతుందని చెప్పి అనుకుంటున్నారు. పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లో రాబోతున్న పీరియాడిక్ మూవీ అండి ఇది. పీరియాడిక్ మూవీగా రాబోతుంది అని చెప్పి చెప్పుకుంటున్నారు. లవ్ స్టోరీ అండి. పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లో, తెలంగాణలో పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లో ఒక లవ్ స్టోరీని తనదైన స్టైల్లో వేణుగారు ఎలా చూపించబోతున్నారు ఏంటని చెప్పి మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. ఆల్రెడీ నాని గారు ఆల్రెడీ ఒక పీరియాడిక్ మూవీతో మన ముందుకు వచ్చి ఎంటర్టైన్ చేశారు కదా. శ్యామ్ సింగ రాయ్ ఆల్రెడీ తీశారు కదా, పీరియాడిక్ లవ్ స్టోరీ మూవీ కదా ఇది. ఈ మూవీ చాలా ఆకట్టుకుంది కదా మనందరినీ. అలాగే ఈ నెక్స్ట్ కాంబినేషన్ కూడా ఎంత అందంగా తీయబోతున్నారో మనం అయితే వెయిట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే ఒక లైక్ ఇవ్వండి, లైక్ చేయండి. చాలా thank you అండి సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి. Thank you for your lovely support.